హాయ్ అండి, అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయ బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్నముద్ద బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. బతుకమ్మ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా నా తరపు నుంచి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏంటి కోనసీమ అమ్మాయి తెలంగాణ బతుకమ్మ శుభాకాంక్షలు ఎందుకు చెప్తుంది అని అనుకుంటున్నారు కదా మీరు. మన ఉద్దేశం, సంకల్పం రెండూ మంచివైతే ప్రకృతి, పంచభూతాలు కూడా సహకరిస్తాయనడానికి ఈ వీడియోనే నిదర్శనం. అదేంటో ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. నాకు ఎన్నో సంవత్సరాల నుంచి బతుకమ్మ ఆడాలంటే ఒక కోరిక, కోరిక కాదు, చాలా పిచ్చి అన్నమాట. ఈ సంవత్సరం బతుకమ్మ టీవీల్లోని, సోషల్ మీడియాలోనే చూడటం తప్ప రియల్గా ఎప్పుడూ చూడలేదు. మనిషిని కానీ ఒక వస్తువుని కానీ చూడగానే ఎలాగైతే ఇష్టపడతామో అలాగే బతుకమ్మ పండుగ అంటే చాలా ఇష్టం కలిగింది. నేను ఆ కోరిక కోరికలాగే ఉండిపోతుందేమో అనుకున్నాను. నాకు ఆ కోరిక నెరవేరే టైం వచ్చేసింది. సడన్గా మా వారి బిజినెస్ పర్పస్ మీద మేము కర్ణాటక బెంగళూరు రావటం జరిగింది. లాస్ట్ ఒక వీడియోలో శ్రావణ శుక్రవారం పూజకి నా ఫ్రెండ్ శృతి తెలంగాణ అమ్మాయి అని పరిచయం చేశాను కదా మీకు. తెలంగాణ అమ్మాయి శృతి ద్వారానే నా కోరిక నెరవేరింది. తన ద్వారానే నేను కూడా బతుకమ్మ తనతో పాటు కర్ణాటక బెంగళూరులోనే బతుకమ్మ జరుపుకున్నాను. చూసారా, నేను బతుకమ్మ పండుగ జరుపుకోవడానికి తెలంగాణ వెళ్ళలేదు. అలాగని బతుకమ్మ పండుగ జరుపుకోవడానికి ఏ ప్రయత్నము చేయలేదు. కానీ బతుకమ్మ పండుగ జరుపుకోవాలని బలమైన కోరిక అయితే నాలో ఉంది. కోరిక, మన సంకల్పం, మన ఉద్దేశం మంచిదైతే ఆ ప్రకృతి, పంచభూతాలు, భగవంతుడు కూడా మనకి సహాయం చేస్తాయి అనడానికి ఈ బతుకమ్మ పండుగే నాకు నిదర్శనం. అలా ఆంధ్రాలో ఉండి తెలంగాణ బతుకమ్మ పండుగ అంటే ఇష్టపడే వాళ్ళు ఎవరన్నా ఉంటే నాతో షేర్ చేయండి. బతుకమ్మ పండుగ గురించి నా ఫ్రెండ్ ద్వారా నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. బతుకమ్మ తెలంగాణకు చెందిన సంప్రదాయ మహిళల పండుగ. ఇది సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో 9 రోజుల పాటు జరుపుకుంటారంటండి. గౌరమ్మను వివిధ రంగుల పువ్వులతో అలంకరించి ఆటపాటలతో జరుపుకుంటారు. ప్రకృతిని ఆరాధించే ఈ పండుగ మహిళలందరూ కలిసి పాటలు పాడుతూ లయబద్ధమైన డప్పు వాయిద్యాలతో ఉత్సాహంగా జరుపుకుంటారు. బతుకమ్మ పండుగ ప్రాముఖ్యత. ప్రకృతికి, ముఖ్యంగా పువ్వులకు ప్రాధాన్యతనిచ్చే పండుగ ఇది. తెలంగాణ మహిళలు ఈ పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు బతుకమ్మ పండుగ అద్దం పడుతుంది. సద్దుల బతుకమ్మ పండుగ చివరి రోజున సద్దుల బతుకమ్మగా జరుపుకుంటారు. ఈ రోజున బతుకమ్మను నీటిలో నిమజ్జనం చేస్తారు. ఇవి మా ఫ్రెండ్ ద్వారా నాకు తెలిసిన బతుకమ్మ పండుగ గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను.
ఇంకా నేను మిస్ అయిన విషయాలు ఏమైనా ఉంటే మీకు తెలిస్తే ఈ బతుకమ్మ పండుగ గురించి నాతో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.